ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రతి మనిషికి కూడా బలం ఉంటుంది, బలహీనత ఉంటుంది. కానీ ఈ బలహీనత అనే ఆలోచన వల్ల తను తన బలాలను కూడా మర్చిపోయి తన విజయం మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే, మీ బలహీనతలను ఓవర్కమ్ చేసి, మీ బలహీనతను అధిగమించి, ఆ బలహీనతలను బలాలుగా మార్చుకొని మీరు మీ జీవితంలో విజయం సాధించాలి. సో బలం ఉన్న బలహీనత ఉన్న మీరు మాత్రం సమాజం పట్ల చిత్తశుద్ధితోటి ఉండాలి. సమాజం పట్ల చిత్తశుద్ధితోటి ఉండాలి. సో సమాజం అంటే మన చుట్టూ ఉన్న ప్రజలే. సో మనం ఏం పని చేసినా నలుగురికి ఉపయోగపడే పని చేయాలి, కానీ నలుగురిని ఇబ్బంది పెట్టే పని చేయొద్దు. ఓకేనండి? నలుగురికి సహాయం చేయాలి, ఆపదొస్తే ఆదుకోవాలి. సో నేను నా విషయానికి వస్తే, నేను చూసినవో అనుభవించినవో ఏదైనా బుక్లో చదివిన మంచి మాటలు నలుగురికి తెలియజేయాలనే ఆలోచనతోటే నేను ఈ వీడియోలు తీస్తున్నానండి. సో దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. 100 మందే చూడకుండా 2000 మంది, 3000 మంది చూసేలాగా షేర్ చేసి నన్ను ఆశీర్వదించగలరని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే నా విషయానికి వస్తే, నేను ఏ పని చేసినా నలుగురికి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే నా ఉద్యోగాలు కూడా ఎంచుకుంటా తప్ప డబ్బులే సంపాదించాలన్న ఆలోచన అయితే నాకు లేదు.